వద్దు చిరంజీవి లేడా పనిలో ఉన్నాడు బ్యాంక్ లో జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పాను అకౌంట్ ఓపెన్ చేసి ఉంటాడే చిచి ఏమిటిది ఎవరు అమ్మాయి పేరు హేమమాలిని వయసు ఇప్పుడే ఇరవై రెండు వెళ్లి ఇరవై ఒకటి వచ్చింది ఊరు రాజమండ్రి మాంచి కులం పూటకి రెండు వందల యాభై గ్రూప్ టికెట్ కి రిబేట్ కాయం చిచి ఇవన్నీ ఎవరు అడిగారు నువ్వే కదా అడిగావు నాలుగు గంటల నుంచి ఇక్కడే కూర్చున్నారు ఈ టేబుల్ గుడ్డని లుంగీలా కట్టుకున్నారు ఇది నీకు చాలదు గుమ్మం గుడ్డ కట్టుకో సిగ్గు లేకుండా ఏడుస్తున్నవే ఈ తప్పని అతనితో చెప్పచ్చు కదా ఎలా చెప్తాను తర్వాత నేను వెళ్ళాలి హోల్సేల్ గా మాట్లాడుకున్నాం నువ్వు కూడా మాతో కలిసేవనుకో ఇంకొంచెం రిబేట్ ఇవ్వమని బేర ఆడచ్చు నాకు పిచ్చెక్కించాలని చూస్తున్నారా సంతోషించవలసిన ఏడుస్తూ చెప్తాయరా మరి చెప్పకుండా వచ్చేస్తున్నారు కదా సంతోషించలే ఎదురు తీసుకురా అలాగే నేను చూడటానికి అతను వస్తుంటే అలా ఏడుస్తావేమిటి లోపలికి కాఫీ తీసురా ఇదిగో అతను కాఫీ చాలా బాగుంది అంటాడు మీకోసమే నేనే స్వయంగా చేశాను అని చెప్పాలి తెలిసిందా అతను ఏది బాగుందన్నా కోసమే నేనే స్వయంగా చేశాను అని చెప్పాలి తెలిసిందా మీరు రానని ఉత్తరం రాసినప్పుడే నాకు తెలిసిందే మీరు వచ్చేస్తారని అయ్యో చట్టబ్బాయి నా పరువు తీయదు రండి రండి నమస్కారం అండి కూర్చోండి ఒకసారి మా ఇంటికి వచ్చారు గుర్తుందా మాకేది సూడవటానికి ఇండేసి ఇచ్చారు అది సూడుదవలేదు గాని కొడ్డు అయిపోయింది తాతయ్య ఎవరూ మాట్లాడుతుంది సరే నీకేమైనా మత ఉందిటే మన ఇంటి అల్లుడు ఉద్యోగం పోయిందిట ఇక్కడే ఉంటాయని అంటున్నాడు సరే అన్న అదో అల్లుడు గారు వచ్చేసారు కాపు తీసుకొచ్చిపోమా కాఫీ నా కోసమేనా ఎలా ఉన్నా తిరుపతి నుంచి లడ్లు తీసుకొచ్చాను గుండు కొట్టించుకోలేదా ఇది వాళ్ళదా తిరుపతికి వెళ్ళిన వాళ్ళందరూ గుండు కొట్టించుకుంటారే కాఫీ బాగుందా నువ్వే పెట్టావా నేను అడగకుండా నువ్వే చెప్పేసావేంటి చూడుపొద్దు నేను నీ కోసం వచ్చాను రాత్రి ఇక్కడే పడుకోమంటా ఎందుకు మీ ఇల్లు బాగుంది ఇక్కడే పడుకుందామని ఇల్లు బాగుందా అయితే నేను స్వయంగా కట్టాను అతను పొద్దున్నే కదా వచ్చింది అది కాదు మామయ్య రాత్రి బస్ లేదు కదా మరి టాక్సీ కావాలంటే టౌన్ చెప్పాలి ఈ రాత్రి కొండి రేపు పొద్దునే వెళ్ళిపోతాను సినిమా ప్రయాణం ఉందా నాకు నైట్ షో అలవాట్లేదు షో ఇంకా మళ్ళీ పద్మ పనిలో ఉందండి పడుకునుంది మాటలు మాత్రమే బాబు అసలు నీకు బొద్దుందా తాగానే చెప్పచ్చు కదా ఇంత కష్టపడి వచ్చింది నీ అసలు కొట్టాలి ఎన్ని కళ్ళు కనుక నేర్చుకోవాలి అంటావా నిన్ను అంటాను నిన్ను వదిలిపెట్ట నన్ను పేరు పెట్టి పిలుస్తావా నన్ను ఇంత రాత్రి పూట బస్సులే ఉండవు బాబు నాకు అర్జెంట్ ఉంది లారీ అయినా పడుకుని వెళ్ళిపోతాను చంటి చంటి బాబు కంటెంట్ బాబు నా మాటి బాబు చట్టపాయ్ ఇంకొకసారి నాకు ఈ గేట్ లో ఎదురొచ్చావా నేనేం చేస్తానో తెలీదు ఇంతకన్నా డార్క్ కలెక్షన్ లేవా ఇవి చూడండి

రేయ్ సన్నాసే అసలు నేను తలుచుకోకపోతే నువ్వు పుట్టుండోవే కాదు అత్త తత్తదా ఏం టండి ఇక్కడ కూడా మీ మీకులో ఊరుకోండి ఏం లేదు పాపూ అక్కూర్లో పెళ్లికని వచ్చాం నిన్ను చూసి చాలా రోజులైంది కదా చూసుకోదామని ఇలా వచ్చాం నానా నానా కుతురు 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 కూతురు ఆగ కూర్చోననా ఏట్రా ఎట్టా తోతావ్ అయ్యే లేదు మీరు కూర్చోడం చూసి చాలా లేదు కదా చిరంజీవి చిరం చిరంజీవి లేరా లేరా అమ్మా నన్న వచ్చారురా మా అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకుందా అవునరా మా నాన్న పోయి చాలా రోజులైంది మీ అమ్మా నాన్న కాదరా మా అమ్మా నాన్న డాలింగ్ డాలింగ్ మీరన్న వెళ్లి వాళ్ళతో మాట్లాడండి దీని సంగతి నేను చూసుకుంటాను ఒరే అలాగే మాట్లాడతాను కానీ పని అయిన తర్వాత నువ్వు డబ్బులు ఇవ్వకు ముగ్గురికి కలిపి రిపేట్ నేను మాట్లాడుతున్నా బాబు ఇల్లు చాలా బాగుంది బాగుంటుంది బాగుంటుంది ఏ వెంకటేష్ ఎలా ఉంది ఇక్కడ చాలా బ్యాడ్ గా ఉంది అమ్మా నువ్వు ఆ రూమ్ చూడాలి కదా చచ్చాను సెటిల్ అయిపోయావా సన్నబడిపోయావు లేదే అసలు తిండి తినడం లేదా తింటురానే తింటురా చూడు నీ చెయ్యి ఎలా ఉందో ఆడపిల్ల చేయిలా ఉంది అవును నీకు పెళ్లి సంగతి మర్చిపోయావా లేదమ్మా మర్చిపోయా సార్ ఇంకా పళ్ళు కూడా తోమలేదు మొహం గడుక్కొని వస్తాం సార్ ఇదిగా పాసి మొహంతో పేకాడితే కలిసి వస్తున్నాయా ఆడాడు నువ్వెక్కడికి ప్రకృతి పిలుస్తోంది సార్ పెళ్ళి అన్నాళ్ళైందే మాక ఇంకా శోభనం కూడా కాలేదు రాత్రి అయింది సార్ వాడు నన్ను అడుగుతున్నారా ఓహో మీకు ఇంకా శోభనం కాలేదా మీ అబ్బాయి మోసం చేశాడు అంటున్నారు వాళ్ళతో అన్ని చెప్పేస్తున్నట్టున్నాడే అమ్మా ఇప్పుడే వస్తాను ఒరేయ్ నీకే ఇక్కడ వదిలేసి వెళ్తున్నావేరా పర్వాలేదు మా స్పారింగ్ కొట్టు ఉంది అమ్మా నువ్వు ఇటా చెప్తాను ఏమైందిరా నీకు ఏమిటి కంగారు మర్యాదగా దాన్ని కూడా పంపించండి ఈ సుత్తి కన్నా అదే నేర్పరా అరే రే రే ఆ పొట్టి పట్టుకోరా నలభై రూపాయలు పెట్టాడు నేను ఇస్తానులే నాన్న చూడమ్మా ఈ ఊళ్ళో ఇల్లు దొరకదు దొరికిన ఏదో ఒక ప్రాబ్లం కరెంట్ ఉండదు దొంగల భయం ఇల్లుండి కూడా మా మేనేజర్ ఇక్కడే పడుకుంటాడు ఆ అన్నాసి మేనేజర్ భార్య కూడా ఇక్కడే పడుకుంటుందా ఎందుకు పడుకోదు పడుకుంటుంది అయితే ఉండి ఆవిడని అడుగుతాను నమస్కారం అమ్మా మేనేజర్ గారి భార్య గారు కదా నేను వెంకటేశ్వర తండ్రి గారిని అమ్మా మీతో ఒక్క నిమిషం నిమిషం గంట ఫుల్ నైట్ వచ్చి మా మావితో మాట్లాడండి తప్పమ్మా అలా అనకూడదు చూడమ్మా మా సన్నాజి కాపురం పెట్టనని మొరా ఇస్తున్నాడు కాపురం పెట్టడం నా వల్ల కాదు మా ఇంట్లో ఒప్పుకోరు కావాలంటే ఒక రోజు రెండు రోజులైతే పర్వాలేదు ఇదిగో ఇది వాళ్ళకి ఇవ్వండి ఇది మేనేజర్ భార్య కూడా కాపురం పెట్టడానికి ఒప్పుకోనట్టు ఏంటి నేను చెప్పాను కదా నాన్నా నీకు ఏమిచ్చింది నాన్న చిలరై ఉంటుంది ఏ తండ్రి ఏ కొడుకు ఏమో నిచ్చేది ఇచ్చింది ఏంటి ఆగా నడు నడు ఏంటి అప్రదర్శన ఏడుకొండల వాడ వెంకటరమణ గోవింద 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 ఏంటి శివుడి గుళ్ళకి వచ్చి గోవింద గోవింద అంటున్నా శివుడు కూడా భక్తిలో ఏ గుడ కూడా మర్చిపోయాను అవును మా ఇంటికి వస్తానన్నా కదా ఆఫీసులో పని ఎక్కువగా ఉండడం వల్ల కాలేజీలో నా వెనకే తిరిగా నా కోసం హాస్టల్ గోడలు దూకావు అప్పుడు లేని పే ఇప్పుడు వచ్చిందా ఈరోజు తప్పకుండా లంచ్ వస్తున్నావు దుబాయ్ సంబంధం అని మురిసిపోయి పెళ్లి చేసుకుంది అక్కడ తన భర్త వేరే అమ్మాయిని ముందే పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నాడని తెలిసి ఊరేసుకుంది పాపం కృష్ణవేణి చెప్పడికమ్మా నేను దగ్గర వెళ్ళిపోతాను నేనే తప్పు చేశాను వెంటనే పంపించున్నా అలాగేనమ్మా మంచి రోజు చూసి